భూ సమస్యలతో రైతన్నలు ఆత్మహత్యలకు పాల్పడితే ఆ కుటుంబం పెద్ద దిక్కును కోల్పోయి వీధిన పడుతుందని, రైతన్నలు ఆత్మహత్యలకు పాల్పడవద్దని సినీ రచయిత, నిర్మాత, దర్శకులు వెంకట లక్ష్మీ నరసింహారెడ్డి కోరారు. వెంకట నరసింహ బ్యానర్లో నిర్మించే సీఎం సినిమా చిత్రీకరణ లొకేషన్స్ కొరకు మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో వివిధ ప్రాంతాలను వారు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అల్లుడు బంగారం, అంతేనా ఇంకేం కావాలి, మహారాజు, బావ బావమరిది వరుస సినిమాలు చేస్తున్నాను. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి ఒక రైతు కుటుంబంలో జన్మించి ఒక్కడిగా వచ్చి తెలంగాణ సీఎం అయ్యారని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుని సీఎం సినిమా చేయాలని మహబూబాబాద్ జిల్లాలో లొకేషన్లు పరిశీలించామని ఆయన తెలిపారు. ధరణిలో ఉన్న భూ సమస్యలు పరిష్కారం కాలేదని, సాదా బైనామాలో తప్పులున్నాయని, భూ కబ్జా చేశారని ఎవరు కూడా ఆత్మహత్యలకు పాల్పడవద్దు. మీరు ఆత్మహత్యలకు పాల్పడితే మీ పిల్లలను, మీ భార్యను, అన్నదమ్ములను, అక్కా చెల్లెలను అందరినీ బాధ పెట్టిన వారవుతారని, చనిపోయి సాధించే రిపీట్ చనిపోయి సాధించేది ఏమీ లేదు, బతికి సాధిద్దామని, అవసరమైతే సీఎం రేవంత్ రెడ్డి వద్ద కొట్లాడి మన సమస్యలను పరిష్కరించుకుందామని ఆయన రైతన్నలకు భరోసా ఇచ్చారు.
నా పేరు బయ్యా వెంకట నరసింహారాజ్, రచయిత, నిర్మాత, డైరెక్టర్ని. నేను ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డనే. నేను వరుసగా సినిమాలు తీస్తున్నాను. అల్లుడు బంగారం, అంతేనా ఇంకేం కావాలి, మహారాజు, ఇప్పుడు బావ బావమరిది, ఇప్పుడు అతి త్వరలో సీఎం అనే సినిమా తీయబోతున్నాను. రేవంత్ రెడ్డి గారు ఒక తాతలో తండ్రుల పేరు చెప్పుకొని రాజకీయాలకు రాలేదండి. సింహం సింగిల్గా వచ్చింది, ఒక్కడే ఒంటరిగా వచ్చి ఇలా తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక భారీ మెజార్టీతో సీఎం అయ్యారు ఆయన. ఎవరు వస్తే రాలేదండి, ఎవరి వలన రాలేదు, ఎవరిని ఆశపడి రాలేదు, ఆయన ఒక్కడే వచ్చాడు, ఒంటరిగా వచ్చాడు, సింహం సింగిల్గా వచ్చింది. అదే తెలంగాణ సింహం సీఎం రేవంత్ రెడ్డి గారి సినిమాని ఆయన ఆదర్శంగా తీసుకొని సీఎం అనే సినిమా, అట్లాగే బావ బావమరిది అనే సినిమా సుమన్ గారు, భానుచంద్ర గారు, ఇంద్రజ గారు, మీనా గారు, విజయ రంగరాజు గారు, సత్యప్రకాష్, కోటశంకర్రావు, గౌతమ్ రాజు, అన్నపూర్ణమ్మ, ఇలా శ్రీదేవి డ్రామా కంపెనీ, జబర్దస్త్ ఆర్టిస్టులు, గబ్బర్ సింగ్ బ్యాచ్ ఇట్లా టోటల్గా పెట్టుకొని అట్లాగే ఆ సినిమాని అతి త్వరలో సీఎం గారి సమక్షంలో ప్రారంభం చేస్తున్నాం. సీఎం గారు క్లాప్ కొడుతున్నారు, మన బలరాం నాయక్ అన్న కెమెరా స్విచ్ ఆన్ చేస్తున్నారు, మన తెలంగాణ పెద్దక్క సీతక్క గారు స్క్రిప్ట్ అందించబోతున్నారు.
ఇప్పుడు ఈ సీఎం రేవంత్ రెడ్డి గారి సినిమా, రేవంత్ రెడ్డి గారి దృష్టిలో పెట్టుకొని సీఎం సినిమా తీయడం కారణం కూడా తెలంగాణలో కానీ యావత్తు గల్లీ నుంచి ఢిల్లీ వరకు రైతులు పడుతున్న బాధలు కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రైతులే దేశానికి వెన్నుముక అంటారు, నిజమే అది. కానీ ఆ రైతుల వెన్ను ఇచ్చేస్తున్నారు. అందుకనే దీన్ని దృష్టిలో పెట్టుకొని సీఎం అనే సినిమా తీయబోతున్నాను. ఒక రైతే సీఎం, ఆ రాష్ట్రానికి సీఎం అయితే ఎలా పరిపాలిస్తాడు, అదే that is Revanth Reddy గారు. ఆయన దృష్టిలో పెట్టుకొని తీస్తున్నాను. వరుసగా సినిమాలు తీయడానికి రెడీగా ఉన్నాను. అది కూడా మన ఉమ్మడి వరంగల్, తెలంగాణ రాష్ట్రాలలో ప్లస్ మన మహబూబాద్ జిల్లాలోనే ఎక్కువ తీయడానికి సిద్ధమవుతున్నా ఈ సినిమాలు. ట్రైన్లో పోతున్నప్పుడు పల్లీలు, బఠానీలు, ఈ జామకాయలు, యాపిల్స్ అమ్ముకునే అమ్ముకుంటున్నారు. అట్లాగే విద్యార్థులు, పేదలు, వీళ్ళు టికెట్ లేదని పోలీసు వాళ్ళని చూసి పరుగో పరుగు అని పరిగెడుతున్నారు. అప్పటికప్పటికే వీళ్ళకి నేను ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఒక ఇజ్జత్ పాస్ అని తెచ్చాడండి. పాతిక రూపాయలకే తొంభై రోజులు ట్రైన్లో జర్నీ చేసేలాగా. అసలు అది కాదండి నిజంగా మనసున్న మహారాజని చెప్పుకోవడానికి. రైతన్నలందరికీ నమస్కారం. ఎందుకంటే రైతన్నలారా, భూ సమస్యలు పరిష్కారం కాలేదని, సాదా బైనా వల్ల తప్పులు ఉన్నాయని, భూ కబ్జాలు చేసిరని మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఎందుకంటే మీరు ఆత్మహత్యలు చేసుకుంటే ఇంటికి పెద్ద దిక్కు మీరు, మీ పిల్లల్ని, మీ భార్యని, మీ అన్నదమ్ములని, అక్కచెల్లెల్ని, తల్లిదండ్రుల్ని అందరినీ బాధ పెడుతున్నారు మీరు. అందుకే మీరు ఎవరు చనిపోవద్దు, బతికి సాధిద్దాం. రేవంత్ రెడ్డి గారిని కొట్లాడి ఆయన దగ్గరికి వెళ్ళి ఈ భూ సమస్యలకి పరిష్కారం చేసుకొని ప్రతి రైతుకు న్యాయం చేసుకునేలా చేద్దాం. దయచేసి మీ అందరికీ రైతన్నలకు దండం పెట్టి చెప్తున్నా, మీరు ఎవరు చావద్దు, సస్తానే మాట కూడా మీరు రావద్దు దయచేసి. ఎందుకంటే ఈ తెలంగాణ ఆత్మ బలిదానాలు చేసుకుంటూ సాధించుకున్నాం. ఇక కూడా మనం చచ్చిపోతే ఇక తెలంగాణ తెచ్చుకునేందుకు, ఇక మనం చచ్చేందుకు, బతికేందుకు? అందుకే బతుకుదాం, బతికి సాధిద్దాం తప్ప సచ్చి సాధించేది ఏం లేదు.